శివానందలహరి డెబ్బై రెండవ శ్లోకంలో స్వామివారు చక్కగా మనకు మన మనస్సులో శివనిధి ఉంది అని చెప్పారు. ఆ నిధిని తవ్వడానికి కావలసిన సామాన్లేంటో చెప్పారు. ఆ సామాన్లతో మనం చక్కగా నిధిని తవ్వి బయటికి తీసి మనలో ఉన్న శివుణ్ణి పొందాలి అని చెప్పారు కదా. దానికి అలా పొందిన ఒక భక్తుడి కథను మనం ఇప్పుడు గుర్తు చేసుకుందాం. ఏంటా కథ అని, ఒక ఊర్లో ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతని పేరు విచార శర్మ. అతను బ్రాహ్మణ కుటుంబంలో చెందినవాడు. చిన్నప్పటి నుంచే శివుడు యొక్క మహాభక్తుడు. ప్లస్ ఇంకోటి ఏంటి, ఆయనకు చిన్న వయసులోనే వేదాలు ఉపనిషత్తులు అన్ని బాగా అవపోసన పట్టేశారు ఆ చిన్న పిల్లాడు. ఒకరోజు కూర్చొని చక్కగా వేదం పఠిస్తూ ఉంటే అక్కడ ఒక బాలుడు ఆవుల్ని మేపడానికి తోలుకొని వెళ్తూ ఉన్నాడు. ఆ తోలుకొని వెళ్తున్నాడు కదా, ఆవుల మందలో ఒక ఆవు ఈ బాలుడి మీదకి కొమ్ము విసిరిందని ఒక కర్ర తీసుకొని ఆ ఆవుని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. ఇక్కడ వేదం చదువుకుంటూ ఉన్న ఈ పిల్లవాడికి ఆ వేదంతో పాటు ఇది ఆ ఆ గోవు యొక్క అరుపులు చెవులోకి వెళ్ళినాయి అన్నమాట. వెళ్ళగానే ఇతను గబగబా బయటకు వచ్చి ఏం జరుగుతుంది అని చూస్తాడు. చూసి ఆవుల్ని అట్లా కొట్టకూడదు, ఆవుల్ని మేపటం చేత కాకపోతే గమ్మునుండు నాయన, ఇలాంటి అపరాధాలు చెయ్యవద్దు అనగానే సరే నీకు చేతనైతే చెయ్యి అన్నాడంట. అనగానే సరే నేనే తీసుకుంటాను ఈ పని ఈ రోజు నుంచి అని ఆ యజమాని దగ్గరికి వెళ్ళి మీ గోవుల్ని రోజు మేపడానికి తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్తాడు. అని చెప్పగానే సరే అంటాడు. ఈ విచార శర్మ యొక్క నాన్న కూడా సరేనని ఒప్పుకుంటాడు. ఇతను ఏం లేదు, ఆవుల్ని తీసుకొని వెళ్తాడు. ఈయన మాత్రం కూర్చొని చక్కగా వేదాలు పఠించుకుంటూ ఉంటాడు శివుడికి. అంతే, వేద వేదోచ్చారణ చేస్తుంటాడు. అవి ఎటూ ఎల్లవు, అతను ఎక్కడైతే కూర్చున్నాయో ఆ ప్రదేశంలోనే చక్కగా చుట్టూ తిరుగుతూ ఆ మేత గడ్డి అంతా తింటూ ఉండేవి అనమాట. సాయంత్రానికి ఇంటికి తీసుకెళ్లి వాటిని యజమానికి అప్పచెప్పేసి ఈయన యథావిధిగా ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఇప్పుడు ఏమైంది, మామూలుగా అవేం చేసేవి ఆవులు అంతకుముందు ఒక చిన్న కుండకి పాలిచ్చేవి. ఎప్పుడైతే ఈ వేదాలన్నీ వింటూ ఈ మేత మేస్తున్నాయో అవి ఎక్కువగా పాలివ్వటం ప్రారంభించినాయి అంట. చిన్న కుండలో ఇచ్చే పాలు ఇప్పుడు రెండు మూడు కుండల్లో ఇస్తూ ఉన్నాయంట. అబ్బా ఏమిటి ఈ విచిత్రము, ఈ పిల్లోడు స్వాధీనంలోకి ఆవులు వెళ్ళగానే చక్కగా ఇలా పాలు ఎక్కువ ఇస్తున్నాయి ఆవులు అని ఆ యజమానులు, ఆ ఆవులు కల్లా యజమానులు అందరూ కూడా సంతోషపడిపోయేవాళ్ళంట. ఇది ఇలా ఉండగా ఈ ఆ బాలుడికి ఈ మేపడానికి తీసుకెళ్లే దగ్గర ఒక చిన్న నదిలాగా కనపడింది. ఆ నది దగ్గర ఆ ఇసుకతో ఒక చక్కటి శివలింగాన్ని ఏర్పరిచాడంట. ఏర్పరిచి దానికి అభిషేకం చేద్దామన్న ఆలోచన రాగానే అక్కడికి ఒక ఆవు వచ్చి దానంతట అదిగా పాలధారని కురిపించిందంట కుండలోకి. ఆ పాలు పెట్టుకొని చక్కగా ఇతను నమక చమకాలతో శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉన్నాడు. అలా కొద్ది రోజులు గడిచే కొందికి ఒకరోజు ఆ ఊర్లో ఒక ఆయన చూసి, ఇది అబ్బాయి అతనికి ఏం కనపడింది, అక్కడున్న ఇసుక శివలింగం కనపడలా. ఈ అబ్బాయి ఆవుల పాలన్నీ తీసుకొని వెళ్ళి ఇసుకలో కలిపేస్తున్నాడు వృధాగా, అది ఒక్కటి మాత్రమే కనిపించింది ఆయన కళ్ళకు. వెంటనే ఆవుల కళ్ళ యజమానికి చెప్పాడు. చెప్పగానే అతను ఈ పిల్లాడు వాళ్ళ నాన్నకి చెప్పాడు, ఇట్లా మీ అబ్బాయి అంట ఆ ఇట్లా పాలన్నీ తీసి మధ్యాహ్నం పూట తీసి ఇసుకలో పోస్తున్నాడంట, అలా చేస్తే ఏమొస్తుంది, మీ అబ్బాయి స్వాధీనంలోకి వెళ్ళినాక ఆవులు చక్కగా పాలిస్తున్నాయని మేమందరం సంతోషపడుతూ ఉంటే ఇదేం పని మీ అబ్బాయికి, కొంచెం నచ్చ చెప్పకూడదా, ఆ అలా పారపోసి పోయకపోతే మా ఆవులు ఇంకా మాకు ఎక్కువ పాలిచ్చేవి, అలా చెయ్యొద్దని చెప్పండి అని వాళ్ళ నాన్నకి చెప్పాడంట. విచార శర్మ యొక్క నాన్నగారికి చెప్పారు. చెప్పగానే ఆయన అన్నా ఆయన అనుకున్నాడంట, అసలు ముందుగా కొడుకుని అడగలేదు, ముందుగా కొడుకు చేస్తున్న పని నిజమా కాదా అది చూడాలి, గమనించాలి అనుకున్నాడు. అనుకొని ఈ అబ్బాయి వెళ్ళిన తర్వాత ఒకరోజు ఈ అబ్బాయి వెనకాలే వెళ్ళి ఆ చెట్టు చాటును దాంకొని ఏం చేస్తున్నాడా ఈ పిల్లాడు అని చూస్తే ఆ ఆవుల్ని వదిలేసి ఈయన చక్కగా నదిలో దిగి స్నానం చేసి వచ్చి అక్కడ ఇసుకతో శివలింగాన్ని చేసుకున్నాడు. ఆవు వచ్చి కుండలోకి పాలిచ్చింది. వెంటనే ఆ ఆ పాలను తీసుకొని పోస్తున్నాడు. ఈ చెట్టు చాటున నిలబడి చూస్తున్న ఇతనికి కూడా అతను శివుడికి అభిషేకం చేస్తున్నాడు అనిపించలా. ఊరికే ఇసుకలో నీళ్ళు పాలన్నీ పారబోస్తున్నాడు, ఈ పిల్లాడికి ఏమొచ్చింది, ఈ పిల్లాడికి మతి భ్రమించిందా ఏంటి అని అనిపించి ఆయనకి మహా కోపం వచ్చింది. ఆ చెట్టుకున్న కొమ్మ నుంచి ఒక కర్ర తీసుకున్నాడు. తీసుకొని వెళ్ళి, అంటే ఉట్టి ఒంటి మీద ఉంటారు కదా మగవాళ్ళు, వేదం చదువుతున్నా కానీ ఆ ఈ అభిషేకం చేస్తున్నా కానీ, ఆ ఉట్టి ఒంటి మీద ఎన్ని దెబ్బలేశాడు అంట అయినా ఈ అబ్బాయికి స్పృహ రాలేదు. శివ ధ్యానంలో ఉన్నాడు, చక్కగా నమక చమకాలతో అభిషేకం చేసుకుంటున్నాడు, దానిలో నిమగ్నమైపోయి ఉన్నాడు ఈ పిల్లవాడు. ఆ ఒంటి మీద పడే దెబ్బలు ఏమీ అతనికి అనిపించటం లేదు, తన యొక్క పూజకి ఆటంకమే కలగటం లేదు. వెంటనే ఇతనేం చేశాడు, తన కాళ్లతో ఆ కుండని ఎగ్గిరి తన్నాడు. ఎన్ని దెబ్బలకి పలకటం లేదు అని ఎగ్గిరి తన్నేపటిసే కుండ పగిలిపోయింది. ఆ కుండ పగిలిన శబ్దానికి ఏంటి ఈ కుండ ఇలా పగిలిపోయింది, ఏంటి దీనికి కారణం అని తిరిగి చూడగానే అతని తండ్రి అక్కడ నిలబడి ఉన్నాడు ఆగ్రహంతో. ఇక ఈ పిల్లోడికి కోపం కట్టలు తెంచుకుంది. తనను ఎన్ని దెబ్బలు కొట్టినా తనకి అసలు ఉలుకు లేదు పలుకు లేదు. కానీ పిల్ల ఎప్పుడైతే ఆ అభిషేకానికి గోవు పాలు, అమృతం వంటి గోవు పాలని ఆ కింద పడేశాడో వెంటనే ఈ అబ్బాయి కోపం వచ్చి, నీకు బతికే అర్హత లేదు, అసలు నీవు నేను శివుడి అభిషేకానికని సేకరించుకున్న పాలని నువ్వు ఈ రకంగా చేస్తావా అని అక్కడ గొడ్డలి చుట్టూ ఉంటూ గొడ్డలి చూశాడంట. ఆ గొడ్డలి తీసుకొని ఆ కోపంతో ఆగ్రహంతో నీ నీ ఆ కాళ్ళు ఉండటానికే వీల్లేదు అని ఇసిరి వేయగానే ఆ రెండు కాళ్ళు తెగిపోయి రక్తం దారలుగా కారిపోయి తన తండ్రి అక్కడే ప్రాణం విడిచేశాడు. ఇంకంతే, ఆ ఇసుకలింగంలో నుంచి చక్కగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమిటి నాయనా, ఏమి నా మీద నీకు అంత అభిమానం, నీకేమైపోతున్నా గాని పట్టించుకోలేదు గాని నా నాకు అభిషేకానికి వినియోగించే పాలని కింద పడేస్తే నీకు అంత కోపం ఎందుకు వచ్చింది? ఆ నువ్వు చాలా గొప్ప శివభక్తుడివి, ఈ నన్ను మెప్పించావు, ఈ రోజు నుంచి నీకు అడగకుండానే వరం ఇస్తున్నాను. ఈ రోజు ఈ రోజుటి వరకు నా కుటుంబంలో నలుగురు, నీవు ఐదో వాడివి, నువ్వు నా కుటుంబ సభ్యుడు అయిపోతున్నావు అని వరం ఇచ్చాడంట. అనగానే ఈ అబ్బాయి సంతోషపడిపోయాడు. ఇంకా ఏం చెప్పాడు, ఇంకా నీకేం కావాలో కోరుకో అంటే, స్వామి ఎప్పుడు ఎల్లవేళలా మీ ధ్యానంలోనే నేను ఉండాలి, నా ధ్యానానికి నేను మిమ్మల్ని ధ్యానిస్తూ ఉంటాను ఇరవై నాలుగు గంటలు, నా ధ్యానానికి ఎవ్వరూ ఆటంకం పరచకూడదు, ఇలా నాకు వరాన్ని ఇవ్వండి అనగానే, అబ్బా ఎంత గొప్ప వరం అడిగాడో అడగ అడగగానే అని ఇంకా ఈయన మురిసిపోయి అడగకుండానే ఇంకొక వరం కూడా ఇచ్చాడు. ఏంటది? నేనైతే ప్రతిరోజు ఏ ఆహారాన్ని స్వీకరిస్తానో తిన్న తర్వాత మిగిలిపోతుంది కదా, నా ఉచ్చిష్టం అంటే తినగా మిగిలిన పదార్థాన్ని ఎంగిల్ని ఉచ్చిష్టం అంటారు. నా ఉచ్చిష్టాన్ని తినే హక్కు నా కుటుంబ సభ్యులకు కూడా లేదు, అది నీ ఒక్కడికి మాత్రమే ఉంటుంది. నేను తినగా వదిలేసిన పదార్థాన్ని తినే హక్కుని నువ్వే కలిగి ఉన్నావు, అది నీకు మాత్రమే ఇస్తున్నాను అని అంత గొప్ప వరాన్ని ఇచ్చేశారు. అతను ఎవరో కాదు, మన చండీశ్వరుడు. శివాలయంలో చండీశ్వరుడు కూర్చొని ఉంటారు కదా, ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటారు. ఆయన మనలాగే ఆ మామూలు శరీరం, పంచభూతాలతో కూడిన శరీరంతో వచ్చినా కానీ ఆయనకు శివ ధ్యానం, శివనామస్మరణ, శివ మంత్రం, శివ జపం అనే ఈ కారణాల చేత అంతటి ముక్తి లభించింది అతనికి. మనమందరం ఏం చేస్తూ ఉంటాము, ఆయన దగ్గరికి వెళ్ళి, చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ఓ ఆయనకి చెవుడు అని కొంతమంది అంటారు, చప్పట్లు చరిచి చరిచి పిలుస్తుంటారు. అది చాలా తప్పండి. ఇదివరకు కూడా నేను ఒకసారి చెప్పున్నాను, అతనికి చెవుడు కాదు, అతను ఎప్పుడు గొప్ప వరం అడిగాడు, నేను ఎప్పుడు శివ ధ్యానంలో ఉండాలి, నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు అని. మరి ఎందుకు అలా చప్పట్లు చప్పట్లు చ తరచకూడదు. వెళ్ళి అక్కడికి వెళ్ళి చిటిక వేయాలి. ఎందుకు? శివాలయం నుంచి ప్రసాదం తెచ్చుకోవద్దు అని అడుగుతారు కదా, చాలా మంది అడిగారు. దానికి సమాధానం కూడా మనం చెప్పుకున్నాం. శివుడి గుడి నుంచి ప్రసాదం ఇంటికి తీసుకురావచ్చు, అది ఏమి కాదు. కాకపోతే దాన్ని ఆ శివుడి దగ్గర నుంచి తీసిన దాన్ని ఏమంటాము? నిర్మాల్యం అంటారు. ఆ శివుడి యొక్క నిర్మాల్యాన్ని తినే హక్కు చండీశ్వరుడికి ఇచ్చాడు ఆ పరమశివుడు. మనమేం చెయ్యాలి? ఆ నిర్మాల్యాన్ని మన ఇంటికి తెచ్చుకునే ముందు ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఇట్లా చిటికి వేయాలి. చిటికి వేయంగానే ఎవర్రా నన్ను ఇచ్చేస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నట్టు ఆయన కోపంగా కళ్ళు తెరుస్తాడు. తెరియంగానే మనం ఆ నిర్మాల్యాన్ని ఆయనకి చూపెట్టాలి, అంతే. స్వామి, ఇది స్వామి వారి నిర్మాల్యం, మీరు అనుగ్రహిస్తే నేను ఇంటికి తీసుకొని వెళ్తాను అని ఒక చిన్న మాట ఆయన్ని అడిగేసి మనం రావాలి. అంతేగాని ఈయనకి చెవుడంట, మూడు సార్లు చప్పట్లు కొడితేనే కళ్ళు తెరిచి చూస్తాడంట అని చెప్పి వెళ్ళి టకటకా చప్పట్లు కొట్టి ఆయన ధ్యానానికి భంగం కలిగిస్తే మనకే పాపం తగులుతుంది. అది చండీశ్వరుడి యొక్క, ఇంకా చెప్పాలంటే చాలా కథ ఉంది మనకి ఈ శ్లోకానికి. ఈ శ్లోకంలో ఏమొచ్చింది మనకు? ధ్యానము, నామమంత్రము, నామానికి ఉన్న శక్తి, ఆ మంత్రానికి ఉన్న శక్తి, ఇవన్నీ ఎలా మనల్ని కృతార్థుల్ని చేస్తుంది, ఎలా అతన్ని అంటే ఉద్వహంతి స్వామిని పొందడానికి ఎలాంటి మార్గాన్ని చూపిస్తుంది అని చెప్పారు. కాబట్టి మనకి దానికి ఉదాహరణగా ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకున్నాం మనం స్టోరీ. అలా చండీశ్వరుడై ఏకంగా శివ కుటుంబంలోనే ఒక వ్యక్తిగా మారాడు చండీశ్వరుడు. మరి మనం కూడా మనలో ఉన్న శివనిధిని తవ్వి బయటికి తీసుకొని మనం కూడా శివ కుటుంబం దాకా కాకపోయినా శివుడి పాదాల మీద భక్తిని కలిగి ఉందామా మరి? ఓం నమః శివాయ.